Chandrababu Naidu గారు ఏదైతే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులకి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా వ్యవహరించాలో కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఈ అంశమై మనతో మాట్లాడేందుకు సౌమ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. మేడం, నిజంగా ఒక నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక చంద్రబాబు నాయుడు గారి వంటి ఆయన ఉపాధ్యాయ హోదాలో ఉండి, అధ్యాపక హోదాలో ఉండి మిమ్మల్ని అందరూ ఒక విద్యార్థులు చేసి ఒక దిశానిర్దేశం చేశారు. ఈ వర్క్షాప్ గురించి ఏం చెప్తారు మేడం?
చంద్రబాబు నాయుడు గారు అంటే విజనరీ లీడర్ ఎందుకంటారో ఇప్పుడు క్లియర్గా అందరికీ అర్థమై ఉంటుంది. వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఆయన ఒక బ్రాండ్ అండి ఆంధ్ర రాష్ట్రానికే. నిజంగా నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన ఒక ఘనమైన నాయకుడు. మాకు అధినేత అవ్వటం, ఆ పార్టీలో పనిచేయటం, ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు అవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నా. మరి వారు ఆశీర్వదించి నందిగామ ఉమ్మడి అభ్యర్థి జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించడం నిజంగా అదృష్టం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వర్క్షాప్ అంతా కూడా రేపు నామినేషన్ వరకు కూడా మేము చే చేయబోయే ప్రక్రియ అంతా కూడా చక్కగా ఒక ఒక టీచర్ స్టూడెంట్స్కి ఏ విధంగా వివరిస్తారో మొత్తం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వివరించారు. మేము అందరం కూడా తప్పకుండా రేపటి నుంచే మీరు ఈ చర్యలో పాల్గొనాలని చెప్పి ఒక స్ట్రిక్ట్గా, అంటే ఒక అంటే మా భవిష్యత్తు కోసం, మా గెలుపు కోసమే చెప్పారు కాబట్టి అందరం కూడా సీరియస్గా తీసుకుంటాం. తప్ప ప్రతి ఒక్క సూచన కూడా మేము తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటాం.
మేడం, కూటమి అభ్యర్థిగా మీ పేరు ప్రకటించిన నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గాల గల పరిస్థితులు ఏంటి మేడం, ఎలా ఉన్నాయి?
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నామో ఈ సైకో పరిపాలన నాలుగు ఐదు సంవత్సరాలు, దాదాపు నాలుగు నాలుగున్నర నాలుగు సంవత్సరాలు పది నెలలు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారండి. ఒక్క ఛాన్స్ మాయలో పడి ఎటువంటి నాయకుడిని కోల్పోయామో, అంటే ఒక దొంగ ఏ విధంగా తన బుద్ధిని మార్చుకోవడం, జైలుకెళ్ళిన దొంగ ఏ విధంగా తన బుద్ధిని మార్చుకోవడం, ఒక ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చాక కూడా తన తత్వాన్ని మార్చుకోకుండా రాష్ట్రాన్ని అంతా కూడా దోచేశాడు. మొత్తం మాఫియా, స్కా శాండ్ కానీ, వైన్ కానీ, మైన్ కానీ ఏది వదలకుండా మొత్తం దోచేసుకున్నాడు. కేవలం అప్పులు తీసుకుని పంచడమే అదే పరిపాలనగా భావించాడు. ఆ అప్పు కూడా మళ్ళీ ప్రజల నెత్తి మీదే వేశాడు, కొన్ని లక్షల కోట్ల అప్పు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు. ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యం చేసేసాడు. ఈరోజు ఉద్యోగస్తులకు భద్రత లేదు, యువతకు ఉపాధి అవకాశాలు లేవు, మహిళలకు భద్రత లేదు, రైతాంగానికి అంధకారంలో ఉన్నారు. మరి ప్రతి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసేసాడు. ఏ వర్గ ప్రజలు కూడా వదిలిపెట్టలేదు. ఏదో కేవలం సంక్షేమాన్ని అప్పులు తీసుకొచ్చి పంచడమే ఒక గొప్ప పరిపాలన చేసుకుంటున్నాడు. కానీ ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద ఏ విధంగా పడుతుందో, నిత్యావసర సరుకుల ధరలు కానీ, పెట్రోల్ పెట్రోల్ డీజిల్ ధరలు కానీ, గ్యాస్ ధరలు కానీ, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా సంక్షోభంలో ఉంది రాష్ట్రం.
ఈరోజు ప్రజలు తెలుసుకున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఈ ఈ రాష్ట్రంలోకి వస్తేనే భవిష్యత్తు ఉంటుందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. అదేవిధంగా నందిగామ ప్రాంత ప్రజలు కూడా ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేస్తున్న అరాచకాలు కానీ, నాలుగున్నర సంవత్సరాలు మేము చేసిన పోరాటాలు కానీ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాము. తప్పకుండా రేపు రాష్ట్రంలోకి రాబోయేది ఎన్డీఏ కూటమి, అదేవిధంగా నందిగామలో ఎగరబోయేది కూడా ఎన్డీఏ కూటమి జెండా అండి.
సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇచ్చినటువంటి వర్క్షాప్లో ఇచ్చినటువంటి ఆ సూచనలు ఏవైతే ఉన్నాయో అవి మాకు రానున్న రోజుల్లో ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటాయి అన్నటువంటి అభిప్రాయాన్ని అయితే సౌమ్య గారు వ్యక్తం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రస్తుతం గతం ఇప్పటివరకు కొనసాగినటువంటి ప్రభుత్వం వల్ల ఎన్నో ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎన్నో అరాచకాలను చవిచూశారని, ఈ క్రమంలోనే ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా సౌమ్య గారు అయితే తమ అభిప్రాయాన్ని చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, విజయవాడ నుంచి.